తిరిగి ప్రేమించకపోయినా వాడు మారలేదు. వాడికి నా మీదున్న జెన్యున్ ప్రేమ మారలేదు. నాకు ప్రేమించడం మాత్రమే తెలుసు. అసలు నిజమైన ప్రేమ ఏంటో వాడికే తెలుసు.
నాకిప్పుడు క్లారిటీ వచ్చింది. బీరకాయే మనింటి కోడలు.
అవునా?
No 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 no, I don't accept. I'm sorry. కుదరదమ్మా.
Sir, ఇంకో 2 రోజుల్లో నేషనల్ గేమ్స్ క్వాలిఫైయర్స్ ఉన్నాయి. ఇప్పటి వరకు కరెక్ట్ కోచ్ లేడు. How do you expect us to perform?
Don't worry girls, మీ అందరి కోసం ఒక కొత్త కోచ్ ని అపాయింట్ చేశాం. ఎస్, అసలు బాబు కోచింగ్ ఒప్పుకున్నాడంటే ఆల్మోస్ట్ మీ మెడలో గోల్డ్ మెడల్ పడిపోయినట్టే.
Where is he?
Sir వచ్చారు.
హే, కైసా హై
you?
Sir, వీడికి మనుషుల్ని బాదడం తప్ప ఈదడం రాదు సార్.
ఏం మాట్లాడుతున్నావమ్మా? షార్క్లు, తిమింగలాలు, శ్రీనివాస్ స్విమ్మింగ్లు వీళ్ళంతా సేమ్ కేటగిరీ తెలుసా?
వీడి కొంచెం పేమెంట్ ఎక్కువైనట్టుంది.
డ్రామాలు ఆడుతున్నావా? నువ్వు కోచ్ ఏంట్రా?
Yes, I'm the coach. సింధుకి సైనాకి training ఇచ్చింది నేనే, పుల్లెల గోపిచంద్ కూడా.
వాడు బ్యాడ్మింటన్ కదా.
యా, బ్యాడ్మింటన్ లో టాప్ అవ్వాలంటే స్విమ్మింగ్ లో ఫిట్ అవ్వాలి. ఆ మాత్రం తెలీదా? What is this coaching? Game ఏదైనా కోచింగ్ సేమ్. ఆట ఎవడైనా నేర్పిస్తాడు, గెలవడం నేర్పించేదే ఇంపార్టెంట్.
అయితే ఒకసారి స్విమ్ చేసి చూపించండి sir.
No
Oh no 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 no
baby, నేను ఎక్కాలంటే ఎత్తు ఎవరెస్ట్ ఉండాలి, దూకాలంటే లోతు మినిమం పెసిఫిక్ ఓషన్ ఉండాలి. <laughs> కొంచెం పోయటిక్ గా చెప్పాలంటే నే పూల్లోకి దిగాలంటే నా హార్ట్ కున్నంత విశాలమైన విడ్త్ ఉండాలి, నా ప్రేమకున్నంత డెప్త్ ఉండాలి. ఉందా నీ పూల్లో? I mean మీ పూల్లో, మీ పూల్లో.
అది కోచ్ అంటే. సముద్రంలో చేపలకే స్విమ్మింగ్ నేర్పాడు, స్విమ్మింగ్ పూల్లో పాపలకు నేర్పడం పెద్ద కష్టమా?
జస్ట్ 2 minutes under water లో ఊపిరి బిగబట్టుండు, నిన్ను కోచ్ గా యాక్సెప్ట్ చేస్తాను.
2 minutes కాదు, వాటర్ లో 5 minutes ఉంటా. లవ్ చేస్తావా?
5 minutes ఉంటే పైకి రావు, డైరెక్ట్ గా పైకి పోతావు.
హే, అదంతా కాదు, చేస్తావా?
ఆలోచిస్తా.
అది చాలు, దూకేస్తా. మాటలతో బాగానే మేనేజ్ చేసావు, వాటర్తో ఎలా చేయాలో? అసలే మనకి స్విమ్మింగ్ రాదు.
1 2 3.
అమ్మ పోలేరమ్మ తల్లి, అమ్మో తల్లి,
ఏరా, ఫస్ట్ టైం అండర్ వాటర్ లో కిందకెళ్ళి బంతిలో పైకొచ్చా?
కామెడీ చేసావు. ఇప్పుడు చూడు, 5 minutes వరకు పైకి రాను నీ ప్రేమ కోసం.
అది చూద్దాం.
30 సెకండ్స్ అయిందే.
1 minute అయింది.
2 minutes అయిపోయింది. పోయేలా ఉన్నాడు, రావే వెళ్ళిపోదాం.
హే హే, ఏంటి 2 మినిట్స్ కూడా అవ్వకుండా పైకి తీసుకొచ్చావు?
ఇంకో 10 సెకండ్స్ ఉంటే నీ శవం తేలేది.
భయపడ్డావా? అండర్ వాటర్ మెడిటేషన్ చేస్తుంటే నన్ను ఎందుకు డిస్టర్బ్ చేసావు? నీ ప్రేమ కోసం నేను మళ్ళీ దూకేస్తా, దూకేస్తా, దూకేస్తా.
ఇడియట్! పోతా సాలే.
ఓయ్ కాముదే, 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 నీ ప్రేమ నన్ను చావనివ్వదే.
Crazy fellow.
ఈ నవ్వు చాలే మీ నాయన పటేల్తో Alludu Adhurs అనిపిస్తా. జైపాల్ రెడ్డి గారి కూతురు నన్ను లవ్లో పడేసుకుంది సార్.
అయితే సాధించిందనమాట. ఉండు ఉండు, ఈ సంగతి గనక జైపాల్ రెడ్డికి చెప్తే ఎగిరి గంతులేస్తాడు.
నేను చెప్పింది చేయాలిగా.
గట్లనే అయ్యా.
పటేలా డీసీపీ గారు ఫోన్.
హలో
రెడ్డి గారు, మీకు గుడ్ న్యూస్. మీ లెక్కనే మీ అమ్మాయి కూడా చాలా మొండిదండి. మొత్తానికి మీ సీను బాబుని లవ్ లో పడేసినది. ఇంకెలా బంతిలాగా గెంతలేసుకుంటే రండి రండి రాండి.
Wow, what a location. నీలా నీ నవ్వులా చాలా అందంగా ఉంది. లవ్ is magic అని నాకు ఒకరు చెప్తే నేను నమ్మలేదు. ఫస్ట్ టైం నిన్ను చూశాక లవ్లో ఉన్న ఆ మ్యాజిక్ నాకు అర్థమైంది. లైఫ్ అంతా ఇక నీతోనేనని ఆ క్షణం నాకు ఇక్కడ అనిపించింది. ఏదో ఫ్లోలో 15 రోజుల్లో పడేస్తానన్నాను, కానీ నీ కోసం, నీ ప్రేమ కోసం ఎన్ని నెలలైనా ఎన్ని సంవత్సరాలైనా నేను వెయిట్ చేస్తాను కాముది. లవ్ is magic అని ఇప్పుడు నేను పూర్తిగా నమ్ముతున్నాను.
నిన్ను ఫస్ట్ టైం చూసినప్పుడు ఆరగెంట్ అనుకున్నాను సీను. నీతో ట్రావెల్ అయ్యే కొద్దీ నీలో ఒక్క క్వాలిటీ నచ్చడం మొదలైంది. నీ అల్లరి, నీ మొండితనం, నీ కమిట్మెంట్.
నా స్మార్ట్నెస్, నా క్యూట్నెస్ హోల్సేల్ ప్యాకేజ్ మొత్తం నచ్చేసే కదా. ఇక లాగేందుకు? ఆ మ్యాజికల్ 3 వర్డ్స్ చెప్పావనుకో, చెయ్యాల్సిన రొమాన్స్ బోల్డ్ అంత బ్యాలెన్స్ ఉంది. ఎన్ని హగ్గులు, ఎన్ని ముద్దులు. Let's fly like.
Seenu, నేను నిన్ను లవ్ చేయట్లేదు.
ఏయ్, టీచ్ చేస్తున్నావు కదా?
లేదు సీను, నీ పాయింట్ ఆఫ్ వ్యూలో లవ్ is magic, కానీ నాకు అర్థమైనంత వరకు love is tragic. It's just pain. I don't love you. Just leave it.
Just leave it. ఆ రోజు అంత ఎమోషనల్ గా పూలోకి దూకి నన్నెందుకు కాపాడావు? లాగి పిగి పోతారా అని నువ్వెందుకు బాధపడ్డావు? దాన్నేమంటారు?
అది హ్యుమానిటీ.
ఓ హ్యుమానిటీ.
సీను, నువ్వంటే ఇష్టం మాత్రమే. లవ్కి ఇష్టానికి చాలా డిఫరెన్స్ ఉంది.
ఇష్టం వేరు, లవ్ వేరు. హే, కొత్తగా ఉందే. ఇంకా ఇంకా కొత్తగా ఏమంటే చెప్పు.
సీను, ఇప్పుడు ఆర్గ్యుమెంట్ అనవసరం. I don't love you. I just told I don't love you.
కళ్ళల్లో ప్రేమని కన్నీళ్లతో దాచడానికి ట్రై చేయకు కాముది. అవి ఇక్కడి నుంచి వస్తే నువ్వు ఆపగలవు, కానీ అవి ఇక్కడి నుంచి వస్తున్నాయి, నువ్వు ఆపలేవు. ఇప్పుడు నువ్వు హక్ చేసుకున్నప్పుడు నీ హార్ట్ బీట్ చెప్పింది నువ్వు నన్ను ఎంత లవ్ చేస్తున్నావు. నీ హార్ట్ బీట్ నీ కంట్రోల్లో లేదు కాముది. ఆడెవడో నన్ను పొడవబోతుంటే నీ ప్రాణం ఎందుకు అడ్డు పెట్టావు? ప్రేమకి ఇంతకు మించిన డెఫినేషన్ నాకు తెలియదు కాముది. అది నీకు అర్థం కావట్లేదు, అర్థమైన యాక్సెప్ట్ చేయట్లేదా?
ఒక్కసారి చెప్తే అర్థం కాదా నీకు? నేను నిన్ను ప్రేమించలేదు, ప్రేమించలేదు, ప్రేమించలేదు.
దీనమ్మ, ఇంత క్లారిటీ ఇచ్చాక ఇంకెందుకు రా వెయిటింగ్? రండ్రా రండ్రా, రండి రండి రండి, నువ్వు రా, నువ్వు రా, రా రా రా.
నా నుంచి ఎవడెంత ట్రై చేసినా నిన్ను దూరం చేయలేడు. కళ్ళలో చూపించే ప్రేమకి నోటితో చెప్పే అబద్ధానికి టాలీ అవ్వక మైండ్ దొబ్బుతుంది ఇక్కడ. ముందు నా సమాధానం చెప్పేసి.
లొల్లి బంద్ చేయ్. ఏంద్రా నీకు సమాధానం చెప్పేది? నా కూతుర్ని అడ్రస్ లేనోనికిస్తా, ఆస్తి లేనోనికిస్తా, నీ లెక్క ఆయుష్ లేనోనికి ఎట్టిస్తాన్రా? సమజ్గాలే. సావు నిన్ను వెంటాడుతుందిరా బిడ్డ. నిన్ను వెంటాడుతున్న సావు పేరేందో ఎరకనా? గజ. ఆ గజాగానికి ఎదురెళ్ళావనుకో, కత్తి నీ గుండెల్లో దిగుతాది. భయపడి ఉరికినావనుకో, కత్తి నీ వెన్నులో దిగుతాది.